దేవుని నామం స్తోత్రం అండి. అయ్యగారికి అందరికీ నా వందనాలు. ఇక్కడున్న సేవకులకి, విశ్వాసులందరికీ నా వందనాలండి. నేను వివాహం అయ్యాక ఈ సంఘం గురించి నాకు తెలుసండి. వివాహం అయ్యాక మేము ఈ ఇంట్లోకి వచ్చామండి. ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు అసలు మా ఇంట్లో సామాన్ కూడా ఎక్కువ ఏమి లేవండి. ఈ సంఘంలోకి వచ్చాక దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడండి. దేవుడు మంచి బిడ్డలు ఇచ్చాడండి. దేవుడు మంచి భర్తనిచ్చాడండి. అలాగే దేవుడు నాకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. నా చిన్న బిడ్డకి అసలు స్కానింగ్ కూడా తీయించలేదండి. ఏసు రక్తం ఒకటే వేసుకునేదాన్ని అండి. ఒక మెడిసిన్ కూడా వాడలేదండి. దేవుడు నా చిన్న బిడ్డ మంచి ఆరోగ్యంగా దేవుడు పుట్టించాడండి. ఎంతో గొప్ప కార్యం చేశాడండి. అలాగే దేవుడు నాకు ఉద్యోగంలో తోడుగుంటే దేవుడు బండి ఇచ్చాడండి. ఇంట్లో ఉన్న సమస్త అనేక వస్తువులు దేవుడు ఇచ్చాడండి. ప్రతి సంవత్సరం పెద్దయ్య గారు, అమ్మగారు, అలాగే చిన్నయ్య గారు, చిన్నమ్మగారు మా కోసం ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంటారండి. ఏది కావాలన్నా చిన్నయ్య గారు చెప్తామండి. మా కోసం ప్రార్థన చేయడం వల్ల దేవుడు ఎన్నో కార్యాలు మా పట్ల చేశాడండి. అలాగే దేవుడు కూడా మన నా భర్తకి ఆటోని ఇచ్చాడండి. ఎంతో గొప్ప కార్యం అండి. ఎన్నోసార్లు తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదండి. మొన్న అయ్యగారు స్థుతి కొట్టడానికి దేవుడు ఆటో ఇచ్చాడండి. దేవుడు మంచి ఆరోగ్యం నా కోసం, నా కుటుంబం కోసం మీ అందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.